Sir, CII సదస్సు విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ రా దేశంలో ఉన్న పెట్టుబడులను ఈ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తుంటే ఈ రోజు వైసీపీలో ధర్నా చేయటం కరెక్టేనంటారు అసలు?
అంటే అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిఐఐ సదస్సు జరుగుతా ఉన్నటువంటి నేపథ్యంలో మనం చూస్తా ఉన్నాం, లోకేష్ గారు గత పదిహేడు నెలలుగా ఎంత కష్టపడతా ఉన్నారు. తన యువగళంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని ఇచ్చిన హామీ కట్టుబడి ఈరోజు వెన్నుచూపకుండా తదనుగుణంగా ఎలా ప్రయత్నం చేస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. దానికి ఉదాహరణే మరి ఆర్సెలార్ మిత్తల్ కానివ్వండి, గూగుల్ డేటా సెంటర్ కానివ్వండి, ఇటువంటి అనేక కంపెనీలను తీసుకొచ్చి లక్షలాది కోట్ల పెట్టుబడుల్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొస్తా ఉంటే ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు నాయకులు ఎంత కష్టపడతా ఉన్నారు. పక్క రాష్ట్రాల ప్రజలు ఆ ప్రభుత్వాలను అడుగుతా ఉన్నారు, కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ తెలంగాణలో కానీ లోకేష్ పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నాడు, మరి మీరేం చేస్తా ఉన్నారని సోషల్ మీడియా వేదికగా అక్కడ ప్రజలు అడుగుతా ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో దురదృష్టం ఒక పదకొండు మంది శాసనసభ్యులకు మాత్రం అది కనబడినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోతే వాటి మీద కోట్లు కట్టుకొని సింహాసనాలు వేసి కూర్చోవాలని జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ చూస్తా ఉన్నారే తప్ప ఈ రాష్ట్రంలో నిజంగా పెట్టుబడులు వచ్చి యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తే వాళ్ళ ఆలోచన శక్తి పెరుగుతుంది, వాళ్ళు ఆలోచించి ఓటేస్తారు. రేపటి రోజున వైసీపీకి ఓటేయాలనే ఒక దుగ్ధతో ఈరోజు రేపు పద్నాలుగు పదిహేను CII Summit జరుగుతూ ఉంటే ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం కానివ్వండి, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మేము అధికారంలో ఉన్న సమయంలో ఆ రోజు కూడా పెట్టుబడుల సదస్సు చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో నిర్వహిస్తూ ఉంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఎయిర్పోర్ట్ లో కూర్చుని ధర్నా చేసినటువంటి పరిస్థితి కానివ్వండి, రాష్ట్రానికి వచ్చే పెట్టుబడిదారులను బెదిరించేటట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో మాట్లాడేటటువంటి విధానాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రజలు వీళ్ళు అనుకున్నంత అమాయకులైతే కాదు. అది మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే ఒక స్పష్టమైనటువంటి సంకేతంతో వాళ్ళు చెప్పారు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి అర్థం కాకపోతే అది అతని దౌర్భాగ్యం
అంటే ప్రతిసారి ఈ సదస్సులు జరిగినప్పుడే ధర్నాలు చేయటం అంటే రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేద్దామని చూస్తున్నారంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి పెట్టుబడులు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి గతంలో అతను చేయలేదు. అసలు అతన్ని చూసి ఎవడో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా మరి తెలుగుదేశం పార్టీ ఈ రోజు తీసుకున్నటువంటి ఆ ప్రతి నిర్ణయాన్ని కూడా క్రెడిట్ తీసుకోవాలని ఒక దుగ్ధతో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తా ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తా ఉన్నాం.
అంటే రాష్ట్రంలో కంపెనీలు రాకోకుండా వాళ్ళకి మెయిల్స్ పెట్టి ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు పెట్టబాకండి, ఒకవేళ మేము వచ్చినట్టయితే అవన్నీ రద్దు చేస్తాము అది ఇదని మాట్లాడడం కరెక్టేనంటారు అసలు?
అంటే ఈరోజు ఒక కంపెనీల వ్యవహారంలోనే కాదు, గతంలో amaravati ని రాజధానిగా ఏర్పాటు చేసుకున్న సమయంలో కూడా మరి ఏదైతే వరల్డ్ బ్యాంక్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా అభ్యంతరాలు తెలియజేస్తూ లెటర్లు పెట్టడం కానివ్వండి, పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతామంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టొద్దు అని చెప్పి వాళ్ళకి మెయిల్స్ పంపించడం కానివ్వండి, ఇవంతా కూడా ఒక ఒక దుర్మార్గమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళే చేస్తూ ఉంటారు. బహుశా గతంలో ఏదైతే రామరావణ యుద్ధం జరిగినటువంటి సమయంలో కొంతమంది రాక్షసులు చనిపోయారంట, ఏది రామబాణానికి చనిపోయారంట, అర్ధాయుష్కులుగా చనిపోయారంట. వాళ్ళందరూ కూడా విష్ణుమూర్తిని ప్రార్థించి, అయ్యా మాకు ఆ ఆయుష్ తీరకుండానే మమ్మల్ని చంపేశావు ఎట్లా అంటే, కలియుగంలో ఊరికొకడు పుట్టి జనాలు పీక్కు తినండి అన్నారంట. వాళ్ళందరూ పుట్టి ఈరోజు వైసీపీలో చేరారు. కాబట్టి ఏంటి, ఊరికొకళ్ళు పీక్కు తినే విధంగా ఈ వైసీపీ నాయకులు వాళ్ళకి ఓడిపోయినా కానీ ప్రవర్తిస్తా ఉన్నారంటే వీళ్ళందరూ కూడా ఆ రావణాసురుడి యొక్క ఏదైతే రాక్షస మోకల సభ్యులే వీళ్ళంతా కూడా అని ఈ రోజు అర్థమవుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా గూగుల్ డేటా సెంటర్ నేను తీసుకొచ్చానండి.
కాబట్టి
వాళ్ళు మా మాజీ మంత్రులు ఏమంటున్నారంటే రేగు షెడ్డు అంటున్నారు. అసలు వీళ్ళకి పొంతన లేదు. మళ్ళీ వీళ్ళే మళ్ళీ వచ్చి రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాను అది ఇదని మా ముఖ్యమంత్రి అవుతాను డెవలప్ చేస్తాము అది ఇదని మాట్లాడతారు. దాని మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి దృష్టిలో డెవలప్మెంట్ అంటేనండి ఐదు వేల రూపాయలు వాలంటీర్ ఉద్యోగాలు, ఏది ఇల్లు కట్టించిస్తానని ఖాళీ స్థలం వాగుల్లో వంకల్లో డొంకల్లో స్థలాలు చూపించి అదే ఇల్లు అని చెప్పి చెప్పినటువంటి అబద్ధాలు, ఇవే ఆయన దృష్టిలో అభివృద్ధి. ఐదు వేల రూపాయలు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి అంటే ఎంతండి, సంవత్సరానికి అరవై వేలు, సంవత్సరానికి అరవై వేలు సంపాదించేవాడు బిలో పావర్టీ లైన్లో ఉంటాడు. కాబట్టి అవి ఇచ్చేసి ఏదో పెద్ద యువతను ఉద్ధరించామని చెప్తా ఉన్నారు. ఈరోజు మా ప్రభుత్వం ఏ లక్ష్యంతో పనిచేస్తా ఉందంటే యువత ఖచ్చితంగా గౌరవప్రదమైన ఆరంకెల జీతంతో వాళ్ళు సంతోషంగా ఇంటికి వెళ్ళాలి అని లోకేష్ గారు ఆ లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. కాబట్టి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది జగన్మోహన్ రెడ్డికి కూటమి ప్రభుత్వానికి. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి విషమాయలో పడి నమ్మేటటువంటి పరిస్థితుల్లో లేరు. ఇంకోటి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ఏ ఇష్యూ దొరకట్లా వెళ్ళి రప్చర్ చేయడానికి. కూటమి ప్రభుత్వం అంత పర్ఫెక్ట్ గా పనిచేస్తా ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఎక్కడైనా శవాలు దొరుకుతాయేమో రాబందుల్లా వెళ్ళి వాలిపోదాం అని చెప్పి ఆ విషమొకలన్నీ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ రోజు దాకా ఏదైనా ఒక ఇష్యూ కానీ దొరకుంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గోల గోల చేసి నానాయాగి చేసేవాడు. పదిహేడు నెలలుగా ఏ ఒక్క ఇష్యూ మీద కూడా జగన్మోహన్ రెడ్డి స్టాండ్ తీసుకుని పోరాడలేదు అంటేనే అక్కడ అర్థమవుతా ఉంది కూటమి ప్రభుత్వం ఎంత స్పష్టంగా పనిచేస్తా ఉందో. గతంలో కోటి సంతకాలు అని చెప్పేదో ఒక కార్యక్రమాన్ని మొదలెట్టాడు, లేనటువంటి ఒక ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. అయితే కోటి సంతకాలు సేకరించి ప్రజా ఉద్యమం చేయాలని చెప్పినటువంటి వ్యక్తి రెండో రోజే లండన్ పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే దాంట్లో సీరియస్నెస్ లేదనేది ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. అసలు నాయకుడు లేకుండా ఉద్యమం ఏంటి, తలకాయ లేని మొండెంలాగా. కాబట్టి వైసీపీ అనేది రాజకీయంగా కాలం చెల్లినటువంటి పార్టీ. ఇక ఆ పార్టీ కేంద్ర కార్యాలయం ఎప్పుడో మూసేశారు, అక్కడ టూలెట్ బోర్డు కూడా తగిలిచ్చినటువంటి పరిస్థితి తాడేపల్లిలో. కాబట్టి ఏంటంటే ఆ పార్టీని కూడా కుదిరితే దాని వ్యవస్థాపక అధ్యక్షుడైన శివకుమార్కి ఇచ్చేస్తే అతను ఇంకా పార్టీని బాగా నడుపుతాడేమో జగన్మోహన్ రెడ్డి కంటే అని ఆ పార్టీలో ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకుల అభిప్రాయం.